యూరోపియన్ దేశమైన Portugal లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఎయిర్ షోలో భాగంగా గాల్లో విన్యాసాలు చేసే క్రమంలో రెండు విమానాలు పరస్పరం ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒక విమానంలోని పైలట్ మృతి చెందగా మరో విమానంలోని పైలట్ గాయపడ్డాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. Portugal దక్షిణ ప్రాంతంలోని బేజా ఎయిర్పోర్ట్లో శనివారం సుమారు ముప్పై ఏరోబాటిక్ బృందాలతో ఎయిర్ షో ప్రారంభమైంది. ఆదివారం షో సందర్భంగా యాక్ స్టార్స్ అనే ఏరోబాటిక్ గ్రూప్లోని విమానాలు విన్యాసాలు చేస్తుండగా ప్రమాదం జరిగింది. ఈ విమానాలు ఎకో లేవ్ యాక్ ఫిఫ్టీ టూ రకానికి చెందినవి. ప్రేక్షకుల గ్యాలరీ నుంచి ఒకరు తీసిన ఆ వీడియోలో తొలుత ఆరు విమానాలు ఒకేసారి గాల్లోకి చేరాయి. వాటిలో ఒక విమానం మిగతా వాటికన్నా కాస్త కింద నుంచి ఎగురుతుండగా మిగిలిన ఐదు విమానాలు ఒకే ఎత్తులో పక్కపక్కనే ఎగురుతున్నాయి. ఈ క్రమంలో కింద వైపు ప్రయాణిస్తున్న విమానం మిగిలిన ఐదు విమానాలను క్రాస్ చేసి వెళ్లే క్రమంలో ఒకదాన్ని ఢీకొట్టింది. దీంతో ఆ రెండు విమానాలు కిందకు పడిపోవడం వీడియోలో కనిపించింది. ఒక విమానం ఎయిర్పోర్ట్ వెలుపల పడి ఒక్కసారిగా మంటలు రావటం వీడియోలో కనిపించింది. మరో విమానం ఎయిర్పోర్ట్ టార్మిక్పై ల్యాండ్ కాగలిగింది. ఈ దుర్ఘటనలో మంటల్లో కాలిపోయిన విమానంలోని పైలట్ మృతి చెందాడు. అతడు స్పెయిన్ జాతీయుడని Portugal ఎయిర్ ఫోర్స్ వెల్లడించింది. గాయపడ్డ మరో పైలట్ Portugal జాతీయుడని తెలిపింది. అతనికి అత్యవసర చికిత్సను అందించి వెంటనే బెజా ఆసుపత్రికి తరలించారు. మృతుడి కుటుంబ సభ్యులకు క్షమాపణలు తెలియజేసినట్లు పేర్కొంది. మరోవైపు ఈ ప్రమాదంపై దర్యాప్తు చేపడతామని Portugal రక్షణ మంత్రి నునో మెలో తెలిపారు. ప్రమాదానికి గల సరైన కారణం ఏమిటో అప్పుడే తెలుస్తుందన్నారు. సరదాగా సంతోషంగా గడపాల్సిన సమయం కాస్త విషాదాంతంగా మారిందని Portugal అధ్యక్షుడు మార్సెలో రెబెలో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదం నేపథ్యంలో ఎయిర్ షోను నిర్వాహకులు సస్పెండ్ చేశారు.